Hi friends, welcome to Anke Dhanu 590 YouTube channel. Friends, నేను అవినాష్ అంతా మనము ఇలా యా ఊరికి వచ్చినాం రా మనము?
కంజంగూరుకి.
<laughs> మనకు మాట్లాడే కానీ రాదు. మేము కళ్యాణ్ దుర్గం వచ్చినాము. ఏంటికి వచ్చినాం రా?
గోమార తీసుకునేకి.
ఇదిగో మనము ఇవి అంజి శివాకి పాల బాటిల్ బుక్ చేసింటాం కదా, అవి తీసుకుండేకి మనకి దగ్గరికి రాలే మన ఊరికి. దాదాపు 40 కిలోమీటర్లు వచ్చి మేము తీసుకొని పోతున్నాము. ఈకామ్ ఎక్స్ప్రెస్ వీళ్ళు మమ్మల్ని తలకాయలు తిన్నారు. అసలు దాదాపు మా ఊరికి రావాల్సింది, కానీ రాకపోవడం వల్ల ఏదో అడ్రస్ ప్రాబ్లం ఉంది అది ఇది అని రాకుంటే మేము వచ్చి కళ్యాణదుర్గం వచ్చి తీసుకొని పోతున్నాం అనమాట. చూడండి ఎవరెవరు వచ్చినాం, రుద్రవీను, అవినాష్ అంతా వచ్చినాము. ఇంటికి పోయినాక దాన్ని ఓపెన్ చేసి అంజి శివాకి పాల బాటిల్ ఎలా ఉండదని చూపిస్తాము. ఇక కళ్యాణదుర్గం కొండ, దీంట్లోనే అక్కంగారుల దేవతలు ఉంటారు. అక్కంగారుల గుడి ఉంది. అవినాష్, ఎంత పెద్దగా ఉందిరా కొండ ఇది?
చాలా పెద్దగా ఉంది.
ఆ?
చాలా పెద్దగా.
ఎక్కుదామా? ఎక్కుతావా నువ్వు?
ఎక్కుతా.
ఇది కొండ కానుకోనే ఇండ్లు ఉంటాయి. అవినాష్ గారు చూసి బో ఎంత పెద్ద కొండ అంటున్నాడు. ఇది ఒక్కటే రాయే, కింద నుండి పైన దాకా రాయి ఒకటే రాయి ఉంది. ఇది పెన్నా నది అంటాం కదా, ఇది కాలోపల దగ్గర ఇది పెన్నా నది. దీని ఇటు సైడ్ ఇప్పుడు నేను తీసే సైడ్ వచ్చేసి దీని కిందకి ఇట్లే ముందర పోతే కొరకోల్ డ్యాము కట్టినారు. ఇక్కడ రిటర్న్ ఇక్కడ పైకి వచ్చేసి పేరూరు డ్యామ్, రెండు డ్యాములు కట్టినారు. ఇది పెన్నా నది మీదే మా ఏరియాలో. నేను మా పెద్దోళ్ళు ఏం చేస్తారంటే మా ఊరికి ఈ పెన్నా నదికి దాదాపు ఒక 20 కిలోమీటర్ల దూరం ఉంది. అయినా ఈ నది పారిందనుకో మా బోర్లన్నీ సదాలు అవుతాయని మా పెద్దలు అంటుండ్రి. ఇప్పుడంటే మాకు చెరువుల్లో దిండి నీళ్ళు ఉన్నాయి కాబట్టి మాకు చెరువు నీళ్ళే సదాలు అవుతాయి. అనేసి ఏం నది చెప్పు? పెన్నా నది. కాలువపల్లి దగ్గర, మామూలుగా కాలువపల్లి ఏరు అంటారు దీన్ని. ఫ్రెండ్స్, మనము ఇంటికి వచ్చినాము. బాటిల్స్ మనం అన్బాక్సింగ్ చేస్తున్నాము అమెజాన్వి. మడసంగి బీకండి ఊరికే.
ఏందిరా?
ఎన్ని ప్లాస్టర్లు వేసినారంటే దాన్ని బట్టి ప్లాస్టర్లే.
ఇదిగో ఈడొస్తా చూడ.
పాడే ఇంకా పిండలేదు.
అలా చేతి
ఒకటి తీసేయండి.
దాని దీని మీద
దీన్ని పీకండి.
కేసు.
జడత
కొడువులు తీసుకొని కోసింటే అయిపోయమ్మా.
జడత
ఇంక ఇప్పుడు వస్తా చూడే, యువతలో ఒకటి పీకండి. ఇంకా అయ్యి
పీకు.
యువతలు పీకండి పైన.
అయ్యో.
ఒకటేనా?
ఓకే.
అయ్యి రెండు కదా ఉండాల్సింది, ఒకటే పంపించినాడు వాడు.
ఎంత ఓనా?
మోసం.
ఎంత నాది? నో, ఎంత?
మనకి రెండు రావాల్సింది, ఒకటే పని. మనము బాక్స్లో ఒకటి ఉండే సాట మనము రెండన్న ఆలోచన చేయాల్సింది. ఏదో మోసం జరిగింది మనకి. అబ్బా బాక్స్ మరసంగా పెట్టుకోండి అమ్మా. ఫ్రెండ్స్, మనకి రెండు రావాలి అవి, కానీ ఒకటే వచ్చింది. మళ్ళీ ఏరే పార్సల్ చూడాలి, ఇంకోటి అక్కడేగినా ఉంది అని.
నా పని.